సామాన్యులకు వెయ్యాలి. ఆయన అలోక సామాన్యమచింత్య హేతుకం, ఆయన లోకాతీతుడు, ఈ లోకంలో ఉన్న వాళ్ళతో సమానుడు కాదు ఆయన. ఆయన అలా ఎందుకున్నాడు అని మనం ఊహించలేము, ఆ కారణం, ఆ హేతువును ఊహించలేము. అటువంటి మహానుభావుడైనటువంటి పరమేశ్వరుడే స్వయంగా మీ అమ్మాయిని మా ద్వారా యాచిస్తూ ఉన్నాడే. అస్తోతుస్తూ యమానస్య వంద్యస్యానన్యవందినః సుతా సంబంధ విధినా భవ విశ్వగురోర్గురు. నాయన స్తోత్రం చేయి, ఆయనకి ఎవరు, ఆయన్ని అందరూ స్తోత్రం చేస్తారు, ఆయన ఎవరిని స్తోత్రం చేయక్కర్లా. ఆయనకి అందరూ నమస్కరిస్తారు, ఆయన ఎవరికి నమస్కరించక్కర్లేదు. అలాంటి ఆయనకి నీవు కుమార్తెనిచ్చి ఆయనకి ఇప్పుడు మామగారివై మామగారు అని ఆయన చేత దండం పెట్టించుకునేవాడివి అవు, ఎంత గొప్పవాడివి అని చెప్పి మేము చెప్పినట్టుగా మీ మహారాజుకి ఈ విషయం చెప్పండి.
అని ఆయన విన్నారు. వినంగానే నిజంగానే ఆయన చాలా మంచి విషయం చెప్పారని కూడా ఆయన సంతోషిస్తున్నారు. ఇక నుంచి రేపటి నుంచి ఈశ్వరుడు నాకు దండం పెడతారు కదా అని ఆయన అనుకుంటున్నాడు. కాబట్టి మొత్తానికి మీ వాక్చాతుర్యంతో మీరు ఎవరిని ఎదుటివారిని ఒప్పించగలిగినటువంటి సామర్థ్యం, వాద నైపుణ్యం మీ దగ్గర కనిపిస్తున్నది.
పరమేశ్వర అనుగ్రహం, పరమేశ్వర అనుగ్రహం.
ఆ తర్వాత మరొక ప్రశ్న, మరొక సందేహం వీరికి ఏమిటంటే, ఈ వచ్చినటువంటి మీ వెంట వచ్చినటువంటి బంధుమిత్రులందరినీ చూస్తే భూతప్రేత పిశాచాదులన్నీ కూడా వచ్చేసి ఉన్నాయి ఇక్కడికి. మీరందరూ ఈశ్వరుడికి చాలా ఇష్టమైన వాళ్ళు, బంధువర్గం అంతా వీరేనని అందరూ అనుకుంటున్నారు. కాబట్టి ఆ వచ్చినటువంటి వారందరూ ఇక్కడ చక్కగా దేవతల మధ్యలో జరుగుతున్నటువంటిది, బ్రహ్మాది దేవతలందరూ కూడా రాబోతున్నారు కనుక వాళ్ళు తగు మాత్రంగా తగు విధంగా వాళ్ళు ఇక్కడ ఉంటారా, లేకపోతే ఏమైనా అల్లర్లు అవి చేస్తారా? వీళ్ళు మేము ఇక్కడ మంచి శాకాహారం మాత్రమే ఏర్పాటు చేస్తాం, వారు మగపెళ్లి వారికి ఇది అడుగుతున్నారు అది అడుగుతున్నారు అటువంటివి ఏమీ అడగకుండా ఉండాలి అని కూడా ఇక్కడికి వచ్చినటువంటి మా ప్రజలందరూ అనుకుంటున్నారు. కాబట్టి వెంట ఉన్నటువంటి బంధుమిత్ర వర్గం అంతా, ఆయన వెంట వచ్చిన అనుయాయులు, మగపెళ్లి వారు, వీరందరూ వాళ్ళకు వచ్చినటువంటి వాళ్ళు అటువంటి వాళ్ళు ఎందుకు వచ్చారు అనే విషయం కూడా కొంచెం మీరు చెప్పాలి.
భగవంతుడు అంటే ఈ ప్రపంచంలో ఎవరిని చూస్తే భయపడుతుందో ఈ ప్రపంచం, అలాంటి వారందరినీ తన దగ్గరే ఉంచుకుంటాడు ఆయన. ప్రపంచం మీదకి వదలడు. వాళ్ళు ఆయన దగ్గర ఎలా ఉంటారు? చాలా అదుపాజ్ఞల్లో ఉంటారు. పరమేశ్వరుడు ఏం మనసులో అనుకున్నాడో అది వాళ్ళకి తెలిసిపోతుంది. ఆయన వీళ్ళని ఎలా ఉండాలనుకుంటాడో ఆయన దగ్గర మాత్రం అలా ఉంటారు. అదే ఆయన ప్రపంచం మీదకి వదిలాడు అనుకోండి, ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం, మామూలు సామాన్య ప్రజలు కూడా చెప్పుకుంటూ ఉంటారు, అటువంటి పవిత్ర స్థలాలు ఇటువంటి వాళ్ళు ఉన్నారేమిటి, వీళ్ళ వల్ల ఏమిటి అని అంటూ ఉంటాం. ఎందుకుంటారు? ఆ దేవుడే కావాలని వాళ్ళు పెట్టుకుంటాడు దగ్గరికి. బయటికి వదిలితే వాళ్ళ వల్ల మనకి ప్రమాదం.
అందుకని ఆయన కాపాడుతున్నాడు మనని. అట్లాగే ఇలాంటి వాళ్ళు మీరు ఎవరిని చూసైతే భయపడుతున్నారో నిజానికి వాళ్ళు చాలా సాత్వికులు, కేవలం అలా కనపడతారు. వాళ్ళందరూ ఆయనకు అదుభాగ్యంలో ఉంటారు. మీరు ఏం పెడితే అది తింటాను తప్ప మాకు ఇవి పెట్టండి అనేటటువంటి కుసంస్కారం మాకు లేదు. మీ తో మీ తాహతను బట్టి, మీ స్తోమతను బట్టి, మీ మీ కొండలరాజు గారు ఆయన ఏదో కొండ బండ అని మాకు తెలుసు, ఆయన ఏం పెట్టగలడు అదే పెడతాడు. మేమేమి అడిగి పెట్టించుకోవాల్సిన పరిస్థితి లేదు. మా స్వామికి లేని సంపద ఎక్కడుంది?
మీకు అటువంటి కొంటి మాటలు అనకండి, హిమాలయాల్లో దొరకనివి లేవు, సమస్తం అన్ని మీకు అత్యద్భుతమైనటువంటి భోజనాలన్నీ ఏర్పాటు జరుగుతాయి.
అది మీరు చెప్పుకోండి గొప్పగా, మేము కాదను. చక్కగా చేయండి,
కాబట్టి తినగలిగినటువంటి శక్తి మీకే ఉండాలి.
సంతోషం.
మీరేది ముక్కు మూసి కూర్చుంటాం, మేము తపస్సు చేసుకుంటాం, ఏం తినమంటే మేమేం చేయలేం.
మీరు చక్కగా ఏర్పాటు చేయండి.
సరే, మొత్తం మీద ఇప్పుడు ఆ స్వామివారు అంటే మీ అబ్బాయి మాకిక్కడ కృష్ణానది మధ్యంలో రామలింగేశ్వర స్వామిగా విచ్చేసి ఉన్నారు కాబట్టి అనాది కాలంగా చిలుమూరు గ్రామంలో ఇక్కడ అమ్మవారిని ఈ కళ్యాణోత్సవం ఏటా కూడా ఇక్కడ వసంత ఋతువులో కొత్త సంవత్సరంలో, అందులో ఇది విశ్వావసునామ సంవత్సరం అనేది చాలా గొప్ప పేరు కలిగినటువంటి సంవత్సరం.
అవును,
మొత్తం ప్రపంచం అంతా కూడా బంగారుమయం కావటానికి మీ అబ్బాయి మా అమ్మాయిని పెళ్లి చేసుకోవడం వల్లనే ఆయనకి శక్తి వస్తుంది. ఒక్కడే ఒక్కడే ఏమీ చేయలేడు.
సంతోషం. అవన్నీ సరే, ఆయన్ని చేసుకోకపోతే ఆమె ఒక్కతి ఉండి ఏం చేస్తుంది?
కాబట్టి ఈ
ఇది పరస్పరం ఒకరికొకరు అంతే తప్ప ఆమె ఒంటరిగా ఉంటే ఆమెకి ఎవరు నమస్కారం చేయరు, ఆయన ఒంటరిగా ఉంటే ఆయనకి ఎవరు నమస్కారం చేయరు. మనం ఉభయలో సమ్మతించి ఇద్దరినీ కలుపుదాం. అంతేకాదు, మా స్వామి యొక్క గొప్పతనం ఏమిటో తెలుసా? మాధవో మాధవ వీశౌ సర్వశక్తి విధాయినౌ వందే పరస్పరాత్మానౌ పరస్పర నుతి ప్రియౌ అని ఈ కృష్ణా తీరంలో రామచంద్రమూర్తి చేత ప్రతిష్ఠింపబడినటువంటి మా రామలింగేశ్వరుడు ఎటువంటి వాడంటే, ఆయన స్నేహితుడు, ఆయనకి చాలా ఇష్టుడైన వాడు శ్రీ మహావిష్ణువు. ఆయన్ని తెచ్చి ఇక్కడ పెట్టుకున్నాడు. పెట్టుకుని ఆయనకు కూడా తన కళ్యాణం అప్పుడే కళ్యాణం జరిపిస్తాడు. వందే పరస్పరాత్మానౌ, ఒకరి ఆత్మ ఒకరు. నీ ఆత్మ ఎవరయ్యా శివ అంటే అదిగో ఆ వేణుగోపాల్ అంటాడు. ఆ వేణుగోపాల్ దగ్గరికి వెళ్ళి అడిగితే అదిగో రామలింగేశ్వర్ అంటాడు ఆయన. అలా పరస్పరాత్మలు వారి ఉభయులు చక్కగా కలిసి కళ్యాణం జరుపుకుంటారు. ఇది ఎక్కడైనా ఉందా? అందువల్ల మా స్వామి మా రామలింగేశ్వరుడు చాలా ఎంతో స్నేహానికి ఎంతో విలువిస్తాడు. ఒక పక్కన భార్యకి తనని ప్రేమించేటువంటి అమ్మాయికి ఎంత సగభాగం ఇవ్వడానికి సిద్ధమై వచ్చినాడే, అలాగే ఆ స్వామి కూడా నేను కళ్యాణం చేసుకుంటే నువ్వు చప్పట్లు కొట్టడం కాదు, నీ ఆనందంతో గంతులు కాదు, నువ్వు కూడా పెళ్లి చేసుకుంటే ఇద్దరు ఒకళ్ళొకళ్ళని చూసుకుని ఆనందిస్తూ పెళ్లి చేసుకుందాం అనేటువంటి సన్నివేశాన్ని ఇక్కడ ఏర్పాటు చేశాడు.
అలా అన్నదాని వలనే ఇప్పుడు మళ్ళీ ఇంకో పేజీ వచ్చింది. సరే, ఈ నాలుగు ఇవన్నీ చెప్పారు, ఇక్కడ వాళ్ళు ఒప్పుకున్నారు, సరే బాగానే ఉంది. ఇప్పుడు రుక్మిణీదేవిని ఆ నల్ల పిల్లాడికి ఎట్లా ఇస్తాము అని ఇటు పక్క నుంచి వీళ్ళందరూ అడుగుతున్నారు. మరి ఆయనేమో గబిక్కనే అసలు పిల్లని ఎత్తుకునే పోయినాడు. ఇటువంటి పిల్లాడు అటువంటి కొంచెం దూకుడు స్వభావం కలిగిన వాడు ఈ కాలంలోకి వస్తే కొంచెం కొత్త
మీ అమ్మాయి ఉత్తరం పంపించిందా లేదా? మా అబ్బాయి ఎత్తుకుపోయాడు ఎత్తుకుపోయాడని మీరు చెబుతున్నారే, ఈ ప్రేమలేఖ రాసింది ఎవరు? ఆ ప్రేమలేఖను తీసుకొచ్చింది ఎవరు? అగ్నిద్యోతనుడే కదా. మీ రాజ్యంలో అగ్నిద్యోతనుడు పట్టుకెళ్ళినటువంటి ప్రేమలేఖ చదివే కదా ఆయన వచ్చాడు ఇక్కడికి. వచ్చి ఎలా పట్టుకెళ్ళాలో కూడా చెప్పింది కదా. నేను ఆ పార్వతీ అమ్మవారికి గౌరీ పూజ చేయడానికి వస్తాను, ఆ గుడి దగ్గరకు వచ్చి నన్ను రాక్షస వివాహ రీతిలో నువ్వు పట్టుకెళ్ళిపో అని చెప్పిందా లేదా? నేను అక్కడికి వచ్చి దండం పెట్టుకుంటాను. నమ్మితి నామనంబున సనాతనులైన ఉమామహేషులన్ మిమ్ము పురాణ దంపతుల మేలు భజంతు గదమ్మ, మేటి పెద్దమ్మ దయాంబురాశి విగదమ్మ హరింబతి చేయుమమ్మ అని గౌరీ పూజ చేసింది ఎవరు? నేను నమ్మిన వారికి అన్నడును నాశము లేదు గదమ్మ ఈశ్వరి అని ప్రేమలేఖలు రాసి, నువ్వు ఇలా రావాలి, ఈ పక్క నుంచి వచ్చి ఇలా పట్టుకుంటే నేను ఇలా నీకు చెయ్యి అందిస్తాను, నన్ను రథం ఎక్కించుకుని మా అన్నయ్యకి అలా చేసి ఇలా చేసి పట్టు వెళ్ళిపో అంటే ఆయన ఆవిడ చెప్పినట్టు తూచా తప్పకుండా లోపాయికారిగా ఇంత చేసి బయటికి నల్లవాడు పచ్చవాడు, ఆవిడికి ఆ నలుపు ఇష్టమైంది, ఆవిడికి ఇష్టం ఆయన మేని ఛాయా చేసుకుంది.
ఆయనకి చెప్తే కదా ఆయన చాలా అందగాడని కబుర్లు పంపించారు. కానీ ఆయన నల్లని వాడు, ఇట్లా నెమలు పింఛం పెట్టుకుంటాడు, ఇంకేదో చేతిలో పిల్లలు కూడా పెట్టుకుంటాడు, ఆవులు వెంట తిరుగుతాడు, ఇటువంటివి చెప్పకుండా చాలా గొప్పవాడు చాలా అందగాడని ఎవరి చేతనో మీలాంటి వారి చేత కబుర్లు చెప్తే ఆ పిల్ల పాపం నమ్మింది.
ఇప్పుడు మీరు ఆమె నమ్మిందే కాదు, ఇప్పుడు మీరు ఇలాంటివి ఎన్ని చెప్పినా ఆవిడ మనసు మారదు. ఆమె మనస్సుని ఆయనకు అప్పచెప్పేసింది. మమాత్ర భావైకరసం మనస్థితం న కామవృత్తి వచనీయమీక్షతే. ఆవిడ మనస్సు ఆయన ఎందుకు గడ్డకట్టుకుపోయి ప్రేమతో. ఇప్పుడు మీరు ఏమైనా చెప్పండి, ఆయన పశువులు కాసుకుంటాడు అది ఇది అని ఏం పట్టించుకోదు ఆవిడ. ఏమైనా కాసుకొని నాకు ఆయనే కావాలంటుంది. ఆ వాళ్ళ మధ్య అటువంటి ప్రేమ ఉంది. అందుకే ప్రేమలేఖలు రాసి రప్పించుకుంది. నువ్వు నన్ను రాక్షస వివాహం చేసుకోమని అడిగింది. ఇవన్నీ కూడా మీ అగ్నిజ్యోతనుడికి తెలుసు. తీసుకొచ్చి ఆ అగ్నిజ్యోతనుని ఇక్కడ దింపండి, అక్కడ జడ్జి గారు ఆ సాక్ష్యాల ఆధారాలు పరిశీలిస్తారు, సరిపోతుంది.
మీరు నేల మీదకి వచ్చాక ఆంగ్ల భాషా పదాలు అవి కూడా ఉపయోగిస్తున్నారు, బాగానే ఉంది.
ఆ న్యాయమూర్తి న్యాయమూర్తుల వారు వారు మహారాజశ్రీ న్యాయమూర్తుల వారు చూస్తారు. ఇప్పుడు
కాబట్టి మొత్తం మీద ఇక్కడ ఈ మీ పెళ్ళి ఈ ఈ పెళ్లి అందుకే మీరు పైన ఉండేవాళ్ళు అన్ని అన్ని భాషలు మీవే.
మేము అన్ని భాషలు మాట్లాడగలం, మేము త్రికాలజ్ఞులం కదా, మా మేము మాట్లాడవచ్చు, మాకు దోషం లేదు.
మొత్తం మీద ఈ పెళ్లి కొడుకు కూడా చాలా గొప్పవాడని మీరు ఎప్పుడు మీ వాదానికి తెలిసిన విషయం మీరు ఒప్పుకుని వచ్చినటువంటి ఆయనకు సేవ చేద్దాం.
కాక ఆయనను రప్పించింది మీ అమ్మాయి. ఇక్కడ ఉండి ఆవిడ చేసిన పని అది. ఆయన ఎందుకు రాడు నా కోసం చూస్తానని ఎక్కడున్నా సరే.
మీరు ఇప్పుడు ఏమైనా అనొచ్చు కాక వచ్చింది ఆయనే, ఆమె రప్పించింది అంటే ఎట్లా రప్పించింది ఏమిటనే దానికి మీరు ఇప్పుడు నోరు చేసుకుని మాట్లాడచ్చు. వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చారు కదా, వచ్చిన ఆయన ఇక్కడ అతిథి, ఇక్కడ తపస్సు చేసుకుంటున్నారని ఆయనకి సేవ చేద్దామని అంటే ఆయన ఏదో రెచ్చగొట్టింది అన్నట్టుగా మీరు మాట్లాడటం, అది ఇవన్నీ కూడా
అంతేగా మరి, ఆయన ఏకాగ్రతను భంగం చేయటమే కదా.
ఈ వాదనలో భాగం.
తపస్సు చేసుకునే ఆయనకి ఒక కన్నెపిల్ల వెళ్ళి సేవ చేసేది ఏమిటి?
ఆయనకి అక్కడ పూలు కాయలు తినటానికి వాటికి అవన్నీ ఎవరు ఏర్పాటు చేస్తారు? ఇవన్నీ చేయమని తండ్రి చెప్పారు, హిమవంతుడు
ఇంకా లేరా మీకు? మీ ఇంత పెద్ద మహారాజు గారు ఆయనకేం పరివారం లేదా? ఆయన ఏం చేయలేడా?
హిమవంతుడు చెప్పారు. అటువంటి
యుక్త వయసులో ఉన్న వాళ్ళ అమ్మాయిని పంపిస్తారా?
అటువంటి
అంటే ఆయనకు కూడా ఉంది పరమేశ్వరుడు అల్లుడు కావాలని.
పోనీ అట్లాగా అనుకున్నప్పటికీ పరమేశ్వరుడే మీరు చెప్పింది బాగానే ఉంది, కానీ ఇదంతా చేసింది వెనక నుండి మీరు చేశారు, దేవతలు చేశారు, హిమవంతుడిని మన్మధుడిని పంపించారు, బాణాలు వేయించారు, ఇవన్నీ ఏవో చేసి ఆ పిల్లలిద్దరినీ మా అమ్మాయి వలన ఏదో జరిగిందని మీరు అనుకోకండి. ఏమండి, ఇక్కడ మరి ఇక్కడికి అందరూ అడగటానికి వచ్చారు కాబట్టి అందరి ముందు ఆ విషయం చెబుతున్నాం. మీరు ఇక్కడ అందరి ముందు ఈ మాట మా అమ్మాయి రెచ్చగొట్టింది అట్లా మా అమ్మాయిని గురించి అట్లాంటి మాటలు అనకండి.
అంటే మీ ఊరు వాళ్ళు మీరు ఆ విషయాన్ని అది మీరు స్వీకరించలేరన్నమాట.
ఆయన ఆయన వచ్చిన ఆయనకి సేవ చేసి జరిగిన సంగతిని మీరు అట్లా అది వాద బలమా వాది బలమా అని ఒక విషయాన్ని గురించి వాదించేటప్పుడు ఈ చర్చ కోసం మేము ఇక్కడికి న్యాయమూర్తులను కూడా రప్పించాము ఈసారి.
మీ మనసులు అంత సున్నితమైనవి. జరిగిన సంగతి ఏమిటి? వచ్చా ఈసారి అది పరమేశ్వరుడు పరమేశ్వరానుగ్రహం, వారే తీర్పిస్తారు.
అందుకని అందువలన కాబట్టి గబిక్కిన మీరు ఏదంటే అది ఒప్పేసుకోవడానికి కుదరదు. అందుకని అది కాబట్టి
మేము అలా ఏం చెప్పడంలా, మా వాదనలో సాక్ష్యాలు ఆధారాలు బలంగా వారు నిర్ణయించి తీర్పిస్తారు పెద్దలు.
ఇప్పుడు వచ్చిన ఆయనకి సేవ చేస్తే రెచ్చగొట్టింది అంటే అది అవునా కాదా, ఇటువంటివన్నీ కూడా వారు నోట్ చేసుకుని ఇవన్నీ లిఖించుకుని కూడా అది తీర్పులు చెప్తారు.
అవును
సాక్షాత్తు వాళ్ళిద్దరే చెప్తారు, ఆది దంపతులు.
అవును
మొత్తం మీద మీరు ఇప్పుడు పిల్లనిమ్మని అడగటానికి వచ్చారు, పెళ్లి కొడుకు పక్షాన వచ్చారు.
అవును.
వచ్చినప్పుడు ఇట్లా వచ్చారు మీరు, ఇంత సప్తఋషులు ఎందుకు వచ్చారంటే ఇది ఆశీర్వదించడానికి వచ్చారేమో అనుకున్నారు ముందు. కానీ మీరు ఇప్పుడు అసలు విషయం బయట పెట్టారు. బయటపెట్టి ఇంతకు ముందు జరిగింది ఆయన కోసం ఈవిడ తపస్సు, ఈవిడ కోసం ఆయన తపస్సు అని దానికి అంతటికి ఒక కథనంతటినీ సృష్టించారు. తపస్సు ఒకరికొకరు
ఇది ఏమి సృష్టి జరి ఇది యథార్థంగా జరిగినటువంటి విషయం.
ఇప్పుడు
ఇందులో సృష్టి ఏమీ లేదు. ఇద్దరూ తపస్సు చేసుకున్నారు.
ఇప్పుడు ఆయన తపస్సు ఆయన చేసుకున్నాడు.
పరస్పర తపస్సంపత్ ఫలాయిత పరస్పరం కామేన తపశ్చచార.
ఇప్పుడు కేనాపి కేనాపి కామైన తపస్సు చేశారా అని ఎందుకు చేశారో ఎవరికీ తెలియదు.
అవును, అని వెల్లడి చేసి అందరికీ వెల్లడి చేసి నేను ఎందుకు తపస్సు చేస్తున్నానని చేస్తాడా పరమేశ్వరుడు?
అంతేగాని ఇందుకోసం చేశారు
ఆయనకి అవసరం లేదు.
కాబట్టి పరమేశ్వరుడు తపస్సు ఎందుకైనా చేస్తాడు ఆయన, అంతేగాని ఫలానందుకు ఆయన ఏం చేయడు.
అవును.
మీరు నేను అయితే మనం ఏదో దీనికోసం దానికోసం చేస్తాం. ఆ స్వామి ఎవరి కోసం చేయడు అనే విషయం మీరే చెప్పారు కనుక అటువంటి మా అమ్మాయి విషయంలో ఇటువంటి మాటలు ఆరోపణలు అవేం చేయకండి. అందుకని మీరు స్వయంగా ఈ ఇంద్రప్రస్థపురానికి ఇక్కడికి ఓషధీ ప్రస్థపురానికి వచ్చిన తర్వాత కూడా అట్లా అనకండి. మీరు ఇప్పుడు అమ్మాయిని అడగటానికి వచ్చారు. వచ్చిన సందర్భంగా ఈ మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడగదలుచుకున్నాం. మేము అడగటానికి ఏమనగా, ఇద్దరు ఒకళ్ళనొకళ్ళు ఇష్టపడ్డారు అన్నట్టుగా మీరు మాట్లాడుతున్నారు.
అడగండి. మేం మాట్లాడటం ఏమిటండి?
కానీ
మీ ఇంట్లో మీ మీ అంతఃపురంలో జరిగే సమాచారం అంతా ఏమిటి?
ఇప్పుడు ఆ
మీ మీ రాజ్యంలో ఉన్నటువంటి స్త్రీలంతా ఏం చెప్పుకుంటున్నారు?
అమ్మాయి తపస్సు అమ్మాయి చేసుకుంది
ఎంత చక్కని వాడిని వరించింది అని చెప్పి, ఓ వాళ్ళు ఆ శివుడు వస్తూ ఉన్నాడు, ఆయన్ని ఆహ్వానించారు, వస్తున్నాడు ఆయన. వస్తూ ఉంటే మీ ఓషధి ప్రస్థంలో ఉన్నటువంటి స్త్రీలందరూ, మొత్తం నగరంలో ఉన్న స్త్రీలంతా ఏం చెప్పుకుంటున్నారు? ఎంత గొప్పది పార్వతి, ఎంత గొప్పది, అయినా ఎంత చక్కని వాడిని వరించింది, ఇవన్నీ చెప్పుకోవటంలా.
అని చెప్ చెప్
అవన్నీ మీరు విన్న విన్న తర్వాతే కదా ఇక్కడికి వచ్చి కూర్చున్నారు.
చెప్పుకుంటున్నారని మీరు అనుకుంటున్నారు.
మేమనుకోవటం లేదు, ఊరంతా కోడై కూస్తుంటే.
కానీ వాళ్ళందరూ ఏమ వాళ్ళందరూ ఏమనుకుంటున్నారో మేము మీకు చెబుతాం. మామూలుగా ఇటువంటి విషయాలలో ఆడపిల్ల ఏం కోరుకుంటుందయ్యా అంటే కన్యా వరైతే రూపం అన్నారు.
అవును అవును,
పెళ్లి కొడుకు అందాన్ని ముందు కన్య చూస్తుంది, పెళ్లి కూతురు చూస్తుంది అన్నారు.
ఖచ్చితంగా చూడి చూసి తీరాలి.
మరి ఈ ఈ పెళ్లి కొడుకును వీళ్ళందరూ చూసి ఏమండి తలకాయ దువ్వుకోవడం చేత కాదు, ఆ చింపురు జుట్టు ఏమిటి, ఆ మూడు కళ్ళు ఏమిటి, ఒళ్ళంతా బూడిదేమిటి, ఆ కట్టుకున్నది ఏమిటో తోలు చర్మం ఏమిటి, ఆ ముసలి ఎద్దేమిటి, ఒక మంచి వాహనం కూడా లేదు, ఇటువంటి.